యోబుకి ఏం జరుగుతుందో తెలీదు. అయినను యోబు ఏమంటున్నాడు? మనమందరము శోధింపబడతాం. మనమందరము. నువ్వు అనుకోవచ్చు, ఆ కుటుంబంలో లేదే శోధన, ఈ కుటుంబంలో లేదే, నా కుటుంబంలో. ఎందుకంటే నీవు ఇంకా దగ్గరకు కావాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. మనమేం చేస్తాం? పరిస్థితులు తారుమారైతే, స్థితిగతులు మారిపోతే, మనసు బాగాలేదు ప్రార్థన చేసుకోలేను, మనసు బాగాలేదు బైబిల్ చదవలేను, మనసు బాగాలేదు నేను ఈ వారం ప్రార్థనకి. అలాగని ఎవరికి జయాన్ని తెస్తున్నావు నువ్వు? సాతానుకు జయం తెస్తున్నావు. ఏదన్నా కానీ నేను ఉన్నా లేకపోయినా, నేను బ్రతికినా ప్రభు కొరకే బతకాలి, చచ్చిపోయినా ప్రభు కొరకే చచ్చిపోవాలి అనే నిర్ణయానికి నువ్వు రాగలుగుతున్నావా? శోధన ఎప్పుడు వస్తుంది? దేవుడు నిన్ను నమ్మినప్పుడు. హలో, అర్థమవుతుందా? శోధన ఎప్పుడు పడితే అప్పుడు రాదు. దేవుడు నిన్ను నమ్మినప్పుడు. మరి మిగతా శోధనలు అంటే మనకు దురద ఎక్కువే గోక్కునే శోధనలు అవన్నీ, అవి దేవుడు పెట్టినవి కాదు. దేవుడు పెట్టే శోధన నీ భక్తి జీవితానికి ఉంటుంది. ఆ భక్తి జీవితాన్ని బలముగా నువ్వు నిలబెట్టుకోవాలంటే నువ్వు బలమైన వారధిగా ప్రభు కొరకు నిలబడాలి, ప్రభు కొరకు బ్రతకాలి. దేవునికి స్తోత్రం. యోబును నమ్మాడు. సాతాను ఇచ్చిన ఛాలెంజ్కి ఛాలెంజ్ సై టు సై అన్నాడు అంతే. ఎవరు నెగ్గారు? ఎవరు నెగ్గారు? దేవుడే నెగ్గాడు. అందుకే భక్తులు అన్నాడు, శోధింపబడినంతలో ఎంతో ఆనందం, ఎంతో సంతోషం పరమ.
సంతోషం పరమానందమే
నాకు రెండు చేతులు ఉన్నాయని చెప్పలు కొట్టండి. శోధింప
శోధింపబడినంతలో.
పయనం ఎవరితో? ఎవరితో? శోధన వచ్చిందని ఆగిపోతున్నావా? శోధన వచ్చిందని జారిపోతున్నావా? శోధన వస్తుందని దేవునికి దూరం అవుతున్నావా? జాగ్రత్త. శోధన నీకు కలిగినప్పుడల్లా నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. నీతో గడపడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే నీకు శోధన వస్తుంది. ఆ శోధనను బట్టి నువ్వు దేవునికి దూరం అయితే ఆ శోధన రెట్టింపు అవుతుంది. నీవు దూరం అవ్వకుండా ప్రభు దగ్గరికి వచ్చి విచారణ చేస్తే నీవు మోకరించిన దగ్గరే నీ శోధనను దేవుడు అణిచివేసి తొక్కివేసి నీకు విజయ పతాకాన్ని ఎగరేయగలిగిన శక్తిని దేవుడు ఇస్తాడు.
హల్లెలూయా. అలా సాతాను తుక్కు తుక్కుగా ఓడిపోయింది, దేవుడు యమాహిమిగా గెలిచాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని మాటలు వినుచున్న వారలారా, ఎన్నిసార్లు నిన్ను బట్టి దేవుడు జయమును పొందగలిగాడు? నీ ఆలోచనను బట్టి, నీ చూపును బట్టి, నీ మాటను బట్టి, నీ ప్రవక్తను బట్టి, నీ నడవడికను బట్టి దేవుడు జయమును పొందగలిగాడా? లేకపోతే జయము లేక నిర్జీవిగా నిలబడిపోయాడా? ఆలోచించొక్కసారి. యోబు గారు నేర్పుతున్న గొప్ప పాఠం ఏంటంటే, మనము శోధింపబడతాం. ఆమేన్. హల్లెలూయా. శోధనకు ప్రతిగా జయమునిచ్చువాడు దేవుడు. గాయము రేపువాడను నేనే, గాయమును మాన్పువాడను నేనే. I am he and he. Hallelujah. నేనే అతన్ని, నేనే ఇతన్ని అంటున్నాడు. కనుక దేవుడు మన పక్షాన ఉండగా మనము దేనికి భయపడవలసిన పని లేదు. దేవునికి స్తోత్రం. కనుక ఫస్ట్ పాయింట్ ఏంటి చెప్పండి, అందరు చెప్పండి. ఇప్పుడు మనము మనము ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? యోబు తన శ్రమ నుండి, అనుభవాలలో నుండి సంఘమైన నీతో నాతో మాట్లాడుతున్నాడు. శోధింపబడతాం. నువ్వు శోధింపబడుతున్నావంటే నీ కొరకు గొప్ప జయము ఎదురు చూస్తుంది. నువ్వు ఆ శోధాన్ని శోధనలను అధిగమించగలిగితే దేవుడు నీకేమిస్తాడు? గొప్ప జయము. దేవునికి స్తోత్రం. రెండోది, everything we have is a gift from God. మన దగ్గర ఉన్నదంతా దేవుడిచ్చిన వరమే. చెప్పండి, మన దగ్గర ఉన్నదంతా దేవుడిచ్చిన వరం. చెప్పండి, వరమా కాదా? నీ అందం వరం, నీ స్వరం వరం, నీ చూపు వరం, నీ చెవి వరం, నీ వాక్యం వరం, నీ ఇల్లు వరం, నీ భర్త వరం, నీ భార్య వరం, నీ పిల్లలు వరం, నీ సమాజం వరం, నీ మందిరం వరం, నువ్వు తినే తిండి వరం. ఆయన ఇవ్వకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అందుకే నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ
ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే ఇచ్చినదే ప్రభువా.
అందరం పాడదాం. యేసయ్యా పాట ఇవ్వాలి. నీదే
నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే.
బ్రతుకంతా
నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా.
పాడదాం రెండోసారి,
ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా.
రెండో చరణం.
నా
నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువ నీడ ఈ గృహం, నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం,
నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువనీడ ఈ గృహం. నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువనీడ ఈ గృహం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం, కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా.
నిలువ నీడ ఈ గృహం, నిలచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతి క్షణం, కేవలం నీదేనయ్యా, కేవలం
నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా.
ఏది లేదయ్యా. పాడదాం.
ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా.
ఓరి కరబర సన్న
ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే.
బ్రతుకంతా నీవే. బలో క్రీస్తు నామముకి. ఎవరిది జీవితం? నాదే అనొద్దు, ఈ జీవితము నీదే, నాదే అని ఎప్పుడు వరకు అనాలంటే రక్షింపబడనంత వరకు నాదే. రక్షింపబడి నీ పాత్రగా ఈ జీవితాన్ని నీకు సమర్పించిన తర్వాత నాది అని సచ్చి ఇప్పుడు నేను నీదే, నేను నీ వాడను, నేను నీదానను. ఇప్పుడు నాదంటూ ఈ లోకాన్న ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు. నేనేమై ఉన్నాను నువ్వే. లేకపోతే ఇంత ముస వయసులో కూడా నువ్వు పని చేసుకోగలుగుతుంటే దేవుని కృప కాదా చెప్పండి? పిల్లలు కనుక్కోవడానికి ఆపరేషన్లు చేయించుకుని కూడా పనులు చేసుకుంటున్నారంటే అది దేవుని కృప కాదా? అందుకే ఆయన ఇచ్చిన చేసిన దేనికైనాను ఏమిచ్చినా మన రుణాన్ని తీర్చలేం. అందుకే మన దగ్గర ఉన్నదంతా ఎవరిచ్చిన వరమండి? ఎవరిచ్చిన వరమండి? ఇందాక పాడిన పాటలో నా బలం, ఈ బలం, ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలిచి ఉన్న ఈ గృహం, నిలిచి ఉన్న ఈ స్థలం, బ్రతుకుచున్న ప్రతిక్షణం.
ప్రతి క్షణము దేవుని చేతిలో మనం ఉంటే మన జీవితం ఎలా ఉంటుంది చెప్పండి? మనంత సంతోషకరమైన వారి భూమి మీద ఎవరు ఉండరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూర్చున్న దేవుడే, లేచిన దేవుడే, తాగిన దేవుడే, తిన్న దేవుడే, పని చేసుకున్న దేవుడే, ప్రయాణంలో దేవుడే, పడుకున్న దేవుడే, లేచిన దేవుడే. ఎవరు కనపడాలి నీకు? దేవుడే. No God no life. దేవుడు లేడా నీకు జీవితమే లేదు. అందుకే మన దగ్గర ఉన్నదంతా మన వరము కాదు. కొంతమంది నేను కష్ట, ఒరే అది కష్టపడ్డానికి బలం ఇచ్చినవాడు దేవుడురా. నీ చెమటను నీ కష్టార్జితముగా మార్చినవాడు దేవుడు. ఏం చేయగలుగుతున్నావు దేవుడు లేకుండా? దేవుడు లేకుండా ఏమి చేసినా నీకేం ఎదురవుతుంది? అపజయమే. దేవుడు కలిగి ఉండి ఒక అడుగు ముందుకు వేసిన అడుగులో నుండే జయాన్ని పుట్టిస్తాడు దేవుడు. అడుగులో నుండే విజయవంతమైన జీవితాన్ని కట్టుకోవడానికి దేవుడు కృపను ఇస్తాడు. అందుకే నీ ధైర్యము, కాబట్టి నీ ధైర్యమును విడిచిపెట్టదు. దాన్ని విడిచిపెడితే ప్రతిఫలం పొందుకోలేవు. ఆ ధైర్యాన్ని చేత పట్టుకుంటే దాని ద్వారా వచ్చే ఆశీర్వాదమునేంటో నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దగ్గర ఉన్నదంతా దేవుడిచ్చిన వరం అనడానికి యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కనబడుతుంది.
నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
ఓకే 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 యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు ఆమేన్.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకు, చెప్పాలి గట్టిగా అందరూ, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఏమంటున్నాడు అక్కడ? నా తల్లి గర్భం నుంచి ఎలాగొచ్చానో నేను అలాగే దిగంబరిగా వెళ్ళిపోతా. నాకు ఇచ్చినది చేసిందంతా ఎవరు చెప్పండి? ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? నువ్వు నమ్మినా నమ్మకపోయినా సత్యం. మా నాయన, మీ నాయనకి శక్తినిచ్చింది దేవుడే. మా జేజి నాయన, మీ జేజి నాయనకి శక్తినిచ్చింది, ఓ పెద్ద పెద్ద జేజి నాయనకు కూడా శక్తినిచ్చింది దేవుడే. ఇంకా పెద్ద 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 జేజి నాయనకి శక్తి ఇచ్చింది దేవుడే. ఆయన శక్తి ఇవ్వకపోతే విజయమే లేదు.
అంత పరాజయమే. ఆమేన్. అందుకే దేవుడిచ్చిన వరమును బట్టి దేవుణ్ణి స్తుతించు. హల్లెలూయా. దేవుడిచ్చిన వరమును బట్టి చెప్పండి, అది ఎవరి కొరకు వాడబడాలి? దేవుని కొరకు, నీ కుటుంబం కొరకు. ఎందుకంటే నీ కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనం, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేకు దొరికెను అన్నాడా?
నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలిగెను. దేవునికి స్తోత్రం. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరికీ దేవుడు ఏం చేస్తాడంట? మేలే చేస్తాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో చూసుకోండి, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఆమేన్. ఆ ధన్యత, ఆ మేలు ఇచ్చేవాడెవరు? దేవుడు. అందుకే ఎంతకాలం మనం బ్రతుకుతాం ఈ లోకములో తెలియదు. బ్రతికినంత కాలము దేవుని యందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవలోనే మనము నడవాలి, కానీ త్రోవ తప్పిపోకూడదు. త్రోవ తప్పిపోకూడదు. అందుకే మొట్టమొదటి మాట ఏమంటున్నాడు? మనము శోధింపబడతాం, భయపడొద్దు. ఆ శోధనలో నీకు జయమిచ్చేవాడు దేవుడే. రెండో మాట ఏంటి? మన దగ్గర ఉన్నదంతా దేవుడిచ్చిన వరమే, కనుక ఆ వరమును బట్టి దేవునిని స్తుతించు. మూడో మాట, గాడ్ అలౌ సఫరింగ్, అనగా దేవుడు బాధలను అనుమతిస్తాడంట. ఎవరి దగ్గరికి? తనను నమ్మిన వారి దగ్గరికి. తమ తమను నమ్మిన వారి దగ్గరకు దేవుడే పర్మిషన్ ఇస్తాడంట. సర్లే, ఈ బాధ పోయిన పర్లే, ఎన్ని బాధలు వచ్చినా నా బిడ్డ తట్టుకుంటుందని. మనమేమనుకుంటాం, దేవునికి కనికరం లేదా, దేవునికి లే ఓసిన పిచ్చిదానా, నీ కొరకు పెద్ద బహుమానాన్ని దేవుడు ఉంచాడు. అనుభవంలో ఉండు, అనుభవించు, నమ్మకంగా ఉండు. ఆ నమ్మకమే నిన్ను ఒక సువర్ణమైన పాత్రగా దేవుని కొరకు లేవదీస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం.
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలుదేరి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తినది.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను మొత్తెను.
ఏం చేసిందంటండి? యెహోవా సన్నిధి నుంచి బయటకు వచ్చి ఇప్పుడు యోబుకు ఆ బాధ కలగడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? దేవుడే. అర్థమవుతుందా? అందుకే నేను దే దేవుడు బాధలను మన కొరకు ఏం చేస్తాడు? అనుమతిస్తాడు.
అరిపాదముల దగ్గర నుండి తల వరకు ఏమైందంట? బహు బాధతో కూడిన కురుపులు. మామూలు కురుపులు అంటే తట్టుకోలేక. మీకు ఒక మాట చెప్తా, సెగ్గడ్డ ఎంతమందికి తెలుసు? అమ్మోయ్, సెగ్గడ్డ అది పెరుగుతున్నప్పుడు పెరుగుతున్నప్పుడు ఏం కాదు, అది బాగా చీమ్ పట్టేసి ఉందనుకో అప్పుడు సలుపుతుందండి. బాధను భరించగలుగుతామా? బాధ ఉంటుందా ఉండదంటున్నా. ఒక వేడి చేసి కలుగు సెగ్గడ్డకే. అందుకే సెగ్గడ్లన్నీ ఎండాకాలం ఎక్కువ కనపడుతుంటాయి పిల్లలకి, ఎందుకంటే ఐసు రూపాయి ఐసులు తింటూ ఉంటారు. కొంతమందికి ఒళ్ళులు వేడి చేసి ఏమవుతుంటాయి సెగ్గడ్లు, భయంకరంగా చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని స్థితి. ఇప్పుడు యోబుకు కూడా సాతాను ఏం చేసిందంటండి? కురుపులతో, చదవండి అమ్మా,
లతో యోబును మొత్తెను మొత్తెను.
కురుపులతో యోబును. ఆ కురుపు ఎంత బాధగా ఉందో ఆ బాధలో కూడా అంటున్నాడు, ఆ బాధలో కూడా అంటున్నాడు, నడిపించు నానావా నడి సంద్రమున.
నడి సాంద్రమున దేవా.
ఆమేన్. ఏమంటున్నాడు? నువ్వే నడిపించాలా, నాకు శక్తి లేదు. విచిత్రం, సాతాను ఎంత ఘోరమైందంటే గోక్కోవడానికి గోర్లు కూడా లేకుండా చేసిందంట. ఎవరికి? అయినా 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 పగిలిపోయిన పెంకు ముక్కలు తీసుకుని వాటితో గీకుకుంటూ ఏమంటున్నాడండి? ప్రభువా, ఈ స్థితిని నాకు ఇచ్చినందుకు వందనాలు అంటున్నాడంట. నేనేం అన్యాయం చేశానయ్యా? మనం దేవుణ్ణి అప్పుడప్పుడు అంటామా లేదా? ఎవరన్నా చనిపోయినప్పుడు మా తమ్ముడు నీకేం అన్యాయం చేసినాడు, కొంతకాలం ఉంచకూడదా, కూతురు బిడ్డ పెళ్లి చూసిపోతుండే, లేకపోతే కొడుకు పెళ్లి చూసిపోతుండే, అదే చూస్తుండే అంటామా లేదా? మళ్ళా ఏడుస్తావు, మళ్ళీ సాక్ష్యం రోజు ఆయన నూకలు ఆడికే ఉండే, నూకలు అయిపోగానే తోలకపోయా దేవుడు అని మళ్ళీ ఇట్లా మాట్లాడతావు. అందుకే నీ మాటలు ఎప్పుడు నమ్మకూడదు, అంత ఉత్తుత్త మాటలు మనవి, అన్నీ అబద్ధమైన మన మాటలు ఎటువంటివంటే తెలుసా? క్షణిక సంతోషములు ఇచ్చే మాటలు. అప్పటికప్పుడే నేను డైలాగ్ వేసినా, నేను ముఖం మీద మాట్లాడినా మూతి మీద తన్నించుకోకుండా చూసుకో. దేని మీద? కొంతమందికి ఒక రకమైన గర్వం ఉంటుంది, నేను మాట్లాడితే ఇంకెవడు మాట్లాడండి, ఎప్పుడు చితక బాధేస్తారు, దరిద్రం వదిలిపోద్ది. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలా. యోబు తలుచుకుంటే మాట్లాడి, నేను ఏం అన్యాయం చేశాను? ఊరు ఊర్లో నా కీర్తిని ప్రకటించావు, ఆ కీర్తి నిన్ను బట్టి కాదా? అందరికీ తెలీదా? నేను నిన్ను గౌరవపరిచి సాతానును అగౌరవపరిచేవాడిని ప్రపంచమంతటికి తెలుసు కదా, నాకెందుకు ఈ శోధన అని అడిగాడా?
అన్నీ ఇచ్చిన తండ్రి అని యోబు ఒకటేమో కురుపులు ఎట్టిందంట, రెండోది అలా గీక్కుంటుంటే ఆ దయ్యం మళ్ళీ భార్యలోకి దూరిందంట. రెండో అధ్యాయం పదో వచనం.
అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు, మాట్లాడుచున్నావు.
మనము దేవుని వలన
మనము భార్య అంటుందంట, యోబా ఎందుకు వచ్చిన జీవితం యోబా, ఎంత ఎత్తులో ఉన్నావు, ఇప్పుడు ఎంత దిగజారిపోయావు, దేవుణ్ణి దూషించి చచ్చిపో, దేవుణ్ణి దూషించి దేవుణ్ణి దూషించి అని అనిందా లేదా? అప్పుడు యోబు గారు ఏమంటున్నాడు? థూ, ఆఖరికి నా భార్య కూడా నన్ను అనింది, నేను చచ్చిపోతాను అన్నాడా? చెప్పండి, అన్నాడా? అన్నాడా? ఈరోజు లోకంలో ఏం కనపడుతుంది? భర్త తిట్టాడని, భర్త కొట్టాడని ఊరేసుకున్న భార్య, భార్యాభర్తలకు గొడవ జరిగి లారీ కింద పడిన భర్త, ఫ్లాష్ న్యూస్. ఓన్ని తిట్టుకుంటే కొట్టుకుంటే చచ్చిపోవాలి. ఇదే నా జీవితం, ఇదే నా జీవితం. మరి అలాగంటే యోబు ఏమైపోవాలా చెప్పండి? నేను నిజంగా యోబు ధన్యుడు. అదే ఈ కాలంలో అట్లాంటి గొడవలు జరిగితే పెద్దోళ్ళు ఊరుకుంటారా? షినే, నేను ఇంత మాట అయినరా పనికి మళ్ళది, దానికి తగిన ప్రతిఫలము నువ్వు మాట్లాడతారు లేదా? చిన్నే గుంజే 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 అని సంసారాలు చెడిపేస్తాం. యోబు ధన్యుడు, ఎవ్వరు లేరంట యోబు దగ్గర. యోబు దగ్గర నుండి దేవుడే. దేవుడు ఎప్పుడు చచ్చిపోనే అవకాశం ఇవ్వడు, దేవుడు ఎప్పుడు తిట్టు అనే అవకాశము ఇవ్వడు. దేవుడు ఎప్పుడు కూడా ప్రేమించి తగ్గింపగలిగిన జీవితాన్నే ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆడోళ్ళారా కొద్ది ఉప్పు కారం తక్కువేయండి మీ భర్తలకి. ఉప్పు కారం ఎక్కువ వేస్తున్న సర్రమని లేచిపోతుంది చెయ్యి. ఎవరిని కొట్టడానికి? అట్ట వండినా కష్టమే, ఏమే సప్పిడి కూడా పెట్టినామంటారు. అట్ట పెడితే పొద్దుమూకులు. చెప్పండి, పుచ్చకాయలాగా పేలిపోద్ది దేవుడు తలుచుకుంటే నీ తలకాయ జాగ్రత్త. దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? నువ్వు భర్తవైతే భర్తలాగుండు, భార్య అయితే భార్యలాగుండు. భర్త కేవలము శిరస్సు లాంటి వాడు, భార్య చెప్పండి. అందుకే ఎక్కువ శాతము పని శాతం ఎవరికి ఉంటుంది ఇంట్లో? నువ్వు విడిచిపెట్టేసిన గుడ్డల దగ్గర నుండి నీవు నువ్వు కట్టించిన ఇంటి వరకు శుద్ధి చేసేది ఎవరో తెలుసా? చెప్పండి. నువ్వు మాసిపోయినాయి కొత్త వేసుకుని అని వెళ్ళిపోతావు, ఏందో పూల రంగులాగా అంతే. కొంతమంది బిడ్డలు కొంతమంది ఇళ్ళల్లో పనిచేస్తున్నారు, మన చర్చి బిడ్డలు.
ఒక్కోసారి వాళ్ళ చేతులు చూస్తే నా కళ్ళలో నీళ్ళు తిరిగిపోతాయి. ఎందుకో తెలుసా? నీళ్లు తగిలి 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 బొబ్బలు వచ్చేస్తాయి చేతులు. అసలు నువ్వు ఎప్పుడైనా నీ భార్య దగ్గరికి వెళ్ళి ఎట్టున్నావని ఏ రోజన్నా నీ చేతిలోకి తన చేయి తీసుకుని ఇలా ధైర్యం చెప్పావా? ఇట్ట చేర్చే నెత్తికెక్కుతారు సార్, నెత్తికెక్కితే మమ్మల్ని ఇట్టిట్ట కొడతారు సార్, అందుకిట్ట చెయ్యం సార్, ప్రేమ అనేది లోపల ఉంటే చాలు సార్. రే పిచ్చోడా, చచ్చేంతవరకు ప్రేమను బయటకు పెట్టకపోతే చచ్చిన తర్వాత ఇంకెవడికి చెప్తావు నీ ప్రేమ? నిన్ను నమ్ముకొని నీ ఇంటికి వచ్చిన ఆడదానిని కన్నీరు లేకుండా చూసుకోవలసిన బాధ్యత నీది. నువ్వే సర్వస్వం అనుకుని నీ మీద నమ్మకం పెట్టుకున్న నీ భర్తకు అదే ధైర్యమును నమ్మకత్వాన్ని చూపించవలసింది భార్యలైన మీరు. డిషుమ్ డిషుమ్స్ కొట్టింగ్స్ ఇది కాదు జీవితం. ఎస్, ఇప్పుడు యోబు భార్య మాట్లాడుతుంది ఏమని?
అతని భార్య వచ్చి,
ఎందుకు ఈ బతుకు, చచ్చిపో. కానీ యోబుకు తెలుసు ఈ మాట మాట్లాడుతుంది నా భార్య కాదు, నా భార్య నుంచి దయ్యం మాట్లాడిస్తుంది, నన్ను కృంగదీస్తుంది, నన్ను అవమానపాలు చేయడానికి దాన్ని వాడుకుంది. దాన్ని నేను వాడుకొనివ్వను, అదైనా నేనైనా నా దేవుని చేతే వాడబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? ఎవరి చేత, ఎవరికి అవకాశం చెప్పండి? ఎవరికి అవకాశం అంటే అటువంటి స్థితిలో కూడా భార్యను అర్థం చేసుకున్నాడు. ఒక్కోసారి నేను అంటా, నీ భార్య తెలివి లేకుండా మాట్లాడవచ్చు, మాట్లాడిన మాటలను రోడ్డు మీదకి అదేసుకోవలసింది. రూమ్లో కూర్చుని నువ్వు మాట్లాడిన తప్పు, ఇలా మాట్లాడకూడదు అని చక్కగా మాట్లాడుకుని సరి చేసుకోవాలి. మనం అట్లాంటి వాళ్ళమా? ఉండు, రేపు మీ నాయన రమ్మన్నా, రేపు మా పెద్దోళ్ళు రమ్మన్నా, నేను పంచాయతీ వేస్తా, నిన్ను ఆడికి లాగుతా, రచ్చ బండ మీదకి లాగుతా. ఎవడి ఎవడి పరువు పోతుంది చెప్పండి? దేవుణ్ణి కలిగి ఉన్న వారి సంసారము గుట్టు రట్టు కాకుండా ఉంటుందంట. గుట్టు రట్టు అయిందంటే దేవుడు నీ సంసారములో సంసారములో లేనట్టే. మన ఎంగనబాయిలు ఎంత మంచోళ్ళంటే ఈరోజు జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటారు, రేపొద్దున మంచి బట్టలు వేసుకుని షికారు కొడతా ఉంటారు బండ్ల మీద. నేను చాలా చూసినట్లాంటివి. ఆ గొడవలు చూసి బాబు ఇంకా కలుసుకోరేమో అనుకుంటాను, మరుసటి రోజు ఆడికి పెళ్ళికి పోతున్నాం. మళ్ళీ పట్టు చీర కట్టింటది అమ్మా, మళ్ళీ అట్ట బంగారు దిగేసేసింటది అమ్మా. అయ్యగారు ఈడొక గుండె తీసి గాలికిట పెట్టింటాడు, మంచి షర్టు బ్రాస్లెట్ పెట్టింటాడు, ఉంగరాలు పెట్టింటాడు. యాడికంటే నిన్నేమో గుద్దులాడుకున్నారా, నిన్నేమో కలుగుతారో లేదో అనే స్థితే. ఈరోజు మాత్రం మళ్ళీ ఒకడు అంటాడు పెళ్ళికే కలిసిపోతాం, మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఎడమొఖం. అట్లాంటిది సంసారం ఎవరు చేయమంటున్నాడు రా బాబు. యోబు మొట్టమొదటి స్థానం ఎవరికి ఇచ్చాడో తెలుసా? తలుచుకుంటే భార్యను ఏమైనా చేయొచ్చు యోబు, ఏమని అనొచ్చు, కానీ గద్దిస్తున్నాడు. ఎవరిని గద్దించినట్టు? యేసు ప్రభువారు పేతురు లోపల ఉన్న దయ్యమును గద్దిస్తున్నాడు. ఏ దయ్యమా? అడ్డుగా నాకున్నది పో అన్నట్టుగా. భారత్ ఏమంటున్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు. అదొక్క మాటే మాట్లాడిందంట భార్య. అనుకోవచ్చు, ఎందుకు మాట్లాడినావమ్మంటే మా వాయన బాధ చూడలేక మాట్లాడినానయ్యా అనొచ్చు. అవునా కదా? మనం ఇట్లనే మాట్లాడతామా లేదా? మా వాయన బాధ తట్టుకోలేక ఆమె అలాగే అని ఉండొచ్చు, కానీ దాన్ని ఏం చేసుకున్నాడు? ఎందుకంటే యోబుకు తెలుసు, దేవుడు బాధలను అనుమతిస్తేనే అవి మన దగ్గరికి వస్తాయి. ఆ బాధలను అనుమతిచ్చిన దేవుడే దాన్ని తట్టుకోగలిగిన శక్తిని కూడా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. సో ఫస్ట్ మాట ఏం చెప్తున్నాడు యోబు? మనము శోధింపబడతాం, భయపడొద్దు. నెంబర్ టూ, మన దగ్గర ఉన్నవన్నీ దేవుడిచ్చిన వరమే. నెంబర్ త్రీ నెంబర్ త్రీ దేవుడు బాధలను అనుమతిస్తాడు. అనుమతిస్తేనే అవి మన దగ్గరికి వస్తాయి, లేకపోతే రావు. అందరు తల్ల వంచండి, దేవుని అడుగుదాం, ప్రభా ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నా నీ పాదముల దగ్గరికి వస్తున్నానయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకో నాయనా. Lord, consider me Lord, నన్ను ఒక్కసారి చూడు నాయనా. శోధింపబడినంతలో నా ఆనందం ఎక్కడ లేదు. మా జీవితాల్లో ఏ శోధన, ఏ నింద, ఏ అవమానము ఎదురైనప్పటికీ వాటిని మేము అధిగమించే శక్తిని దయచేయి. పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రం. ఇంకా అనేకమైన ఉన్నాయి యోబు మాకు తెలియచేస్తున్న మాటల్లో, కానీ మూడు విషయాలు తెలుసుకున్నాం. ఆ మూడు విషయాలు మేము జారిపోకుండా నీ కొరకు బలమైన వారిగా నిలబడే శక్తిని మాకు దయచేయండి. మమ్మల్ని వెనక్కి లాగుతున్న అంధకార శక్తులను మా దగ్గర నుండి బయటకు పారదోలుతూ ఉన్నాం. నీకు ఇష్టమైన కుటుంబంగా మా కుటుంబం.
కుటుంబాలను కట్టి, మా జీవితాలను కట్టి నీవే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.